ఇప్పుడేమో బయట టైల్స్ వేస్తారు, ఎలివేషన్ టైల్స్ గుమ్మం ముందు. గోడ పెట్టించడం లేదా?
గోళం గోళం.
2 3 4 5 6 7. ఏ పని అయినా మోసం చేసిర్రు మమ్మల్ని. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. మా పెద్ద బాబుని గురుకులాస్లకేసి తోలుకొచ్చినా, ఇద్దరు పిల్లలు తోలుకొచ్చినా కదా. ఇలా మా పెద్దోడు పోయిండు, మా ఆయన ఎంబడి ఒకడే పోతా అన్నాడు. నాకు ఇంటి పనులు చూసుకుంటున్నా కాబట్టి నేను పోలేను. 9:30కు వచ్చిర్రు వీళ్ళు. నిన్ననేమో ఈ గ్రానైట్ మొత్తం వేసిపోయారు రూమ్లల్లా. ఇప్పుడేమో బయట టైల్స్ వేస్తారు, ఎలివేషన్ టైల్స్ గుమ్మం ముందు. ఇంకా అనుకోకుండా కరెంట్ అతను కూడా వచ్చింది. ఫాల్ సీలింగ్లు ఉన్నాయి కదా, ఆ కరెంట్ గుంజితే వాళ్ళు, అంటే కరెంట్ వైర్లు గుంజితే వాళ్ళు ఫాల్ సీలింగ్ పెడతారంట. నాకు కూడా లేదు ఎట్లా ఎట్లా పని. కరెంట్ అతను కూడా వచ్చిండు ఇప్పుడే. వెల్వేషన్ డిజైన్ బయట అవుతుంది. ఒక అతనేమో బార్డర్ వేస్తుండు గోడలకు, గ్రానైట్ గోడ, గ్రానైట్తో ఇట్లా బార్డర్ వేస్తుండు.
నీళ్ళు నీళ్ళు.
నీళ్ళు ఎక్కడున్నాయి? మున్వార్ నీళ్ళంట. ఇగో ఇతనేమో టైల్స్ పెడుతుండు, వెల్వేషన్ టైల్స్. ఒక్క బాక్స్ ఇది 6 వస్తాయి, పెద్ద సైజ్ అంట.
అయితే
ఐదేనా? ఎంతున్నాయి సైజు?
2 ఫీట్లు ఉంటుంది.
2 ఫీట్ల. చిన్నవి ఉంటాయి ఇలా, పెద్దవి ఉంటాయి అంట. మేము పెద్దవి తెచ్చినామంటే డిజైన్ చూసినాం ఫస్ట్, డిజైన్ చూసినాకనే సెలెక్ట్ చేసుకున్నాం అన్నట్టు. ఇది ఒక్కదాని ధర 5, ఒక్కదాని డబ్బా ధర 500 చిల్లర. టైల్స్ ఏ వేసినా కూడా నీళ్ళలో నానేస్తారు అనమాట మొదలు గంట సేపటి దాకా. అంటే నానే వచ్చి రాగానే నానేసి ఆ పని ఈ పని సుధరాయించుకున్నాకనే వేస్తుండంట. అట్లయితే పడుతుందంట. తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నా. ఇంత దొడ్డుగున్నాయి, కలర్ కలర్ ఉంటాయి, మంచిగా ఉంటాయి కదా అని ఇట్లా పెట్టించినాం. ఎలక్ట్రీషియన్ అతను వైర్ గుంజుతుండు లోపల. అప్పంతన ఇగో ఇవి కూడా ఇగో ఇట్లా వెల్వేషన్ టైల్స్ ఏమో ఇట్లా వచ్చినాయి అనమాట. థర్మకోల్ షీట్లు వచ్చినాయి వెల్వేషన్ టైల్స్. ఇవేమో పార్కింగ్ టైల్స్ 400 చిల్లర పడ్డాయి. మొత్తం నిన్న 18,000 అయినాయి ఖాళీ టైల్స్కే. గచ్చికాడ టైల్స్, ఈ టైల్స్, పార్కింగ్ టైల్స్ మొత్తం 18,000 చిల్లర కిరాయితో సహా. ఈ రాయి కూడా వేసుకొచ్చినాం ఒకటి. ఒక్క రాయికి అంటే తక్కువ పడ్డది, రెండుదేమంటే మేము ఒకటే తెచ్చినాం, ముక్కలు కూడా అన్నీ కలిపేసేసేయరని. దీనికి కూడా ఆటో కిరాయితో సహా కిరాయే 800 అంట, రాయేమో 2,000 చిల్లర, మొత్తం 3,000 అయింది దీనికి. ఇక ఇప్పుడు ఈ సంచిని తీసుకొచ్చినాము. సిమెంట్ ఇది గ్రౌండ్ ఫర్ ఫ్లోర్, ఇది సిమెంట్ ఇది కలిపేస్తారు టైల్స్కి. మీకు కూడా తెలిసే కదా, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఒక్కదాని ధర 260 రూపాయలు సంచి. ఇప్పుడు 2 తీసుకొచ్చి ఇప్పటికీ 10 సంచుల దాకా అయినాయి. అవి ఖాళీ టైల్స్కే పెడతారు. గ్రానైట్కి ఏమో సిమెంట్ వేస్తుర్రు. పొద్దున్న నుంచి వచ్చినప్పటి నుంచి ఇది పెట్టిండు గిన్నె. ఇక్కడ వరకే, ఈ బీమ్ వరకే పెట్టిస్తున్నాం టైల్స్. గణేష్ టైల్ పెట్టినాము, లేసుకొని పెట్టిస్తున్నాం అది.
రాదు నీళ్ళంటే ఎంత ఛాలెంజ్ వచ్చింది.
మేము తెచ్చిన ఇవి ట్రూత్ బజార్ పోయి తెచ్చినాం. ఇవి ఫినెలక్స్ కంపెనీ అంట. టైల్స్కి సిమెంట్ ఇగో ఇట్లా కలుపుతారు. సగం ఆ సంచిలేది, సగం సరికి సరి పోస్తారు అన్నట్టు. ఇట్లా పోసినాక మొత్తం ఇట్లా కలిపి పెడతారు. అట్లయితేనే గట్టిగా పట్టుకుంటుందంట. రేపేమో ఈ టైల్స్ వేస్తారంట. డస్ట్ ఓపిమన్నారు. చూడాలి ఇక ఎంతవరకు పని అవుతుంది ఏందనేది. ఈ పట్టి 4 ఇంచులు వేస్తారు గోడకు.
ఆ పట్టి కాదు,
ఏమంటారా?
స్కర్టింగ్ పట్టి.
స్కర్టింగ్ పట్టి అంట. సరే సరే, మా వాడు చాయ్ పెట్టుకురమ్మంటుండు. మా బుడ్డోడు చాక్పత్త తీసుకొచ్చి రెడ్ లేబుల్ ఇప్పుడు పోయి తెచ్చిండు అనమాట. 10 రూపాయలు అంట దీని ధర. ఇవాళ ఎండ కూడా వస్తలేదు, మొత్తం మొగులు మూసుకొచ్చినాయి పొద్దుగల నుంచి. ఇంకా రాత్రి అయితే తుపురు పడ్డది. పొద్దుగల లేచేసరికి ఇదంతా తుపురే పడ్డట్టు ఉంది. వంట సామాన్లు అన్నీ అదే ఎడ తెచ్చిండంటే మోయింజన్ మార్కెట్ సిగ్నల్ దగ్గర ట్రూప్ బజార్ అని ఉంటుంది, అక్కడ తెచ్చిండు అన్నట్టు. ట్రూప్ బజార్ అక్కడ తెచ్చిండు అన్నట్టు. ఇంకా స్విచ్లు, కట్కలు, ఇగో బల్బులు ఇవన్నీ వచ్చేది ఉంది. ఇంకా బుగ్గలు, స్విచ్లు అవన్నీ ఉంటాయి కదా కథ కార్ఖాన్, అవన్నీ తేవాలి. గాడికి తెద్దామని చూస్తున్నాం, జర తక్కువ పడుతుంది ధర. మామూలు చాయ్ పెట్టించిన తాగుతుండు. అక్కడ నుంచి తెద్దామని చూస్తున్నాం అన్నట్టు. జర పైసలు తక్కువ పడుతున్నాయి, ఇంతకింతనే ఆశలు ఉంటాయి కదా అనుకుంటున్నాము, ఎంత తక్కువ అయినా కూడా. గిసుంటి టైంలో అన్నీ ఆలోచించి తేవాలి, మీకు కూడా తెలుసు కదా. ఇంకేమన్నారంటే కామెంట్లలో మొన్న సామాన్లు తెచ్చినామని వైర్లు కూడా చూపించిన కదా, అందులో అన్నారు వైర్లు గుంజేటప్పుడు అంటే ఇంట్లో కనెక్షన్ ఇచ్చేటప్పుడు చాలా పైలంగా ఉండి అక్క తీసుకుపోతారు ఎత్తుకుపోతారు అని చెప్పిరు. దానికి 5-6 లైకులు కొట్టిరు కూడా. ఒకరు కూడా చెప్పిరు అవునక్క పైలంగా ఉండని. అందుకే నేను వచ్చేసరికి సడన్గా వచ్చిండు కదా, నేను తిని అంటే నిన్ననే వస్తున్నాను కానీ రాలేడు, ఇయ్యాల వచ్చిన అనమాట. వచ్చేదాకా తెలియదు, ఎప్పుడు వస్తే ఏముంది మన పని జరుగుతుంది కదా అని అనుకుంటున్నాము. అందుకే ఇంట్లో పని అంతా అక్కడ పెట్టేసిన, ఇతను వైర్ గుంజే పోయేంత వరకు ఈయన ఉందామని చూస్తున్నా. సెల్ఫ్ లాక్ వేస్తాడు, కంకర వేస్తాడు అన్నట్టు ఇక్కడ.
ఇక గ్యాస్ బండ కొంచెం ఎత్తు అయ్యింది, అందుకే ఇగో ఇక్కడ ఇట్లా మెట్టులాగా వేయించినాం. దీన్ని ఇట్లా డిజైన్ లాగా వేపిస్తాం కనిపించకుండా ఎత్తు. నువ్వు చూడాలి ఎంతవరకు వస్తుంది ఏందనేది. ఇట్లా ఉంది. ఇవన్నీ డబ్బాలు ఓపెన్ చేస్తున్నాడు మంచిగా వేస్తుండు ఎలక్ట్రీషియన్ అతను. అవన్నీ ఓపెన్ చేస్తుండు. సిమెంట్ కూడా పడ్డది కదా, దింపి మంచిగా ఓపెన్ చేసి వైర్లు ఈరోజు పెడతాడో మరి ఎప్పుడు పెడతాడో చూడాలి. అది అట్లా తీస్తుండు.
ఎవరా?
ఇదంతా తీసేసిండు, బయట కూడా తీసిండు ఇప్పటిదాకా. ఎలివేషన్ టైల్కు మాలు బాగా పడుతుందంట, గోడలు వంకర ఉన్నాయంట, మేస్త్రి వాళ్ళు వంకర పెట్టిరంట. ఒకటే మొత్తుకుంటుండు, ఎవరు మొత్తుకున్నా ఇంటోళ్ళే లాస్. మస్తు మాలు పడుతుంది అక్క అని చెప్తారు పిల్లలు. సర్దైంది బాగా.
గోళానికి
అర్థం కాలే.
గోళం పెట్టి చూడలేదు.
గోడ పెట్టించడం లేదా?
గోళం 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 గోళ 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 గోళకి లేదు గోడ అంటున్నా.
ఏ గోళం అంటే? అంటే చక్కగా లేదా? అమ్మో చక్కగా లేదని దానికి వచ్చిన తిప్పలా ఇవి.
ఈ నాలుగు టైల్స్లోకే పడుతుంది, మధ్యలో పోయింది లోపలికి.
ఇక ఏం చేస్తాం, ఎవరు లాస్ అవుతారు చెప్పు?
ఎవరు లాస్ అవుతారట? ఇంట్లో లాస్ అవుతారు.
ఇంట్లో లాస్ అవుతారు. డైలాగ్ అదే కదా సేమ్. మాల్ బాగానే పడుతుంది
ఎవరు అడిగినా అదే మాట కాదు.
అంతే మరి. మేము లాభపడింది అనేదే లేదు ఇంట్లో, గీ పనిలా అంతా డబల్ డబలే. తట నిండితే ఎన్ని టైల్స్కి వస్తుంది? ఐదా?
ఏంటిది?
అది ఇట్లా పెట్టుడు మాల్ రుద్దుడు ఎన్ని టైల్స్కి వస్తుంది?
6 టైల్స్ వస్తుంది
అంతేనా? అవు
అంతే కదా అక్క.
అంతే అంతే, నువ్వు ఎట్లా అంటే అట్లా.
దీంట్లో కంకర వేసి వేయాలో ఎట్లా ఎట్లున్నాక కింద ఫ్లోరింగ్ కంకర వేసినావు, ఎలివేషన్కి కూడా కంకర వేయాలో ఎట్లా ఎట్లా ఇక.
ఏమో మరిగా. పొడి సిమెంట్ పోస్తాడు మళ్ళా, మళ్ళా పోస్తాడు సిమెంట్.
లప్పం పట్టితోని ఇట్లా రుద్దుతారు, అట్లయితే మంచిగా కనిపిస్తుంది. అయ్యో ఇంకో అరస రావాలి కదా, ఇంకో అరస రావాలిగా.
ఇప్పుడు నేను తగిలిస్తే కొంచెం గట్టిగా ఉంటుంది అక్క.
అట్లనా? అదే మర్చిపోలేవు కదా,
పని మర్చిపోము, మనుషుల్ని మర్చిపోతాం కానీ పని మర్చిపోము.
పని మర్చిపోవద్దు మరి, అంతేనా? అదే ఇంకోటి భీమ్ కింద రావాలి కదా అని నేను అనుకుంటున్నా.
మొత్తం కళ్ళే
अरे बड़ा पत्थर सुधा काटे चार चार पत्थर काटे ये पत्थर में మళ్ళీ ఒకటి అట్లా చూపాక ఎట్లా కట్టినారు గుండెలు.
పొద్దుగల్లా బ్లేడ్ కూడా తెప్పించిర్రు, 120 రూపాయలు మొత్తం తెప్పించిర్రు అన్నట్టు.
అట్లా రా, జూమ్ చెయ్యి,
జూమ్ చేయాలా?
అక్కడ జూమ్ చేసి చూపాక
నువ్వు మాకు
మాకైతే దారాన్ని చేపిస్తావు.
ఏమైనా కూర్చొని చేపిస్తావు వాళ్ళని ఏమని చేసినావు అంటే అందరినీ నేను కూర్చుని పెట్టే చేసిన. ఇట్లా నీళ్ళు పోసుకుంటే కట్ చేస్తారు. అందరినీ పని చేసేటప్పుడు నేను ఇక్కడ ఊకోనే చేపించిన, వీలైతే నేను కూడా చేసిన. చెప్పు ఇంకేం కావాలి? ఆడైతే మెజర్మెంట్ చేయలేం కదా వాళ్ళ పని ఎట్లా చేసిర్రు అనేది మాకు తెలుసా, ఎత్తెంపులు ఎట్లా వచ్చింది అనేది. ఏం చేస్తా, పాటలు పెడతా చూడండి. కరెంటు డబ్బాలు ఇదిగోండ్రి, మొత్తం ఎన్ని ఉన్నాయంటే 5, 9, 10, 14 డబ్బాలు, దాంతో 15 డబ్బాలు తెచ్చిండు. డబ్బాలు అయితే చాలా మెరుస్తున్నాయి మంచిగా. మరి ఎట్లుంటాయో వీటి పనితనం. వైర్లు ఫినోలెక్స్ మంచి కంపెనీ. బెండ అట్లా వస్తుంది, ఇట్లా అనగానే వగులుతుంది, ఇట్లా ఇట్లా అంటే వగులుతుంది. నా బలం సరిపోతలేదు, అట్లా వచ్చేస్తుంటుంది ఇక. లోపల గట్టిగా బందోబస్తు బాగానే కట్టిరు కదలకుండా. ఇది పచ్చ రంగు ఉంది, ఇది నల్ల రంగు ఉంది, రంగురంగుల ఆయిల్ ఉన్నాయి ఇంట్లో. సబ్బు రంగు ఉంది, ఇది ఎర్ర రంగు ఉంది, 4 రంగులు ఉన్నాయి ఇక్కడ. ఇది కూడా నల్లదే. పెద్ద ఏమో 4 డబ్బాలు ఉన్నాయి, ఆడ 2 ఉన్నాయి, ఈడ 3 ఉన్నాయి. ఇసుంటి 5 డబ్బాలు ఉన్నాయి అన్నట్టు. ఇది ఎంత దొడ్డుది?
1 square 1 mm.
1 1 mm పూర 1 mm.
అంతనికి తెలుగు అసలే రాదు, అడుగుదామంటే కూడా, అందుకే మేము అడుగుతలేదు. ఎంఎంఏ
2.5.
2.5, 2.5 mm అంటే ఇది. ఇది ఒక్క డబ్బా 2,500. మరి చిన్న ఎంత పడ్డాయేమో బిల్లులు ఉన్నాయి, మొత్తం 30,000 అయినాయి ఖాళీ కరెంట్ సామాన్లకే. అగో అది మళ్ళీ ఫాల్ సీలింగ్ సామాన్లు కూడా తెచ్చిండు కొన్ని, అవన్నిటికీ పైసలు అన్నీ అయినాయి. పేరుందా ఏమన్నా? ఎవరన్నా మీరు గుర్తుపడతారు కదా. ఇక ఇట్లుంది 15694 CML-8944096 అంటే ఇదేం నెంబర్ ఏమో. 100 ఓట్స్. ఇది సమజ్ అయింది నాకైతే, మళ్ళీ పడుతున్నాయి. ఇగో 1100 ఓట్స్ ఇగో దీని మీద ఉంది. ఇగో ఈ మార్క్ ఉంది, ఇది మార్క్ ఉంటే మంచిదే కదా. ఐల్రాని దగ్గర గుంజుతుండు, ఏడి ఆడ పోసిన అన్నట్టు. టైల్స్ ఎందాక వచ్చే పని. ఇగో ఇక్కడ ఇంతవరకు పెట్టిండు, ఇప్పుడు ఇగో ఇక్కడ పెడుతుండు.
నాకు అందదు అది.
ఏది అందదా? మరి ఎట్లా చేస్తావు?
వాడు వస్తాడు పిల్లోడు, వచ్చినాక
పిల్లోడా? నువ్వు పెట్టిస్తావు అంటే పెడతాడేమో.
పెట్టేస్తాడు.
అక్కడ సెల్ఫ్ చేస్తు వైర్లు మేము కూడా గుంజుతున్నాము. ఇట్లా సన్నగా తీగలు కడతారు కదా స్ప్రింగ్ లాక్కుండేదానికి, గుంజమంటే గుంజుతున్నాం అన్నట్టు. ఎన్ని పెట్టిండు ఒక్క పైపులా ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 6 7 8, ఎనిమిదింటిని గుంజుతున్నా అన్నట్టు. ఆ ఆడ కూడా ఉన్నాయి. ఎంత దొడ్డు గుంజిని చూడండి. అందులోకేంచి చూపిస్తాగు. ఇగో గిన్నెలకేని ఇండ్లకేంచి, ఇగో ఇండ్లకేంచి ఇండ్లకి గుంజిపిచ్చిండు. మళ్ళీ ఇగో ఇండ్ల ఎక్కడికైనా వచ్చి అక్కడ నుంచి అక్కడ వరకు వచ్చి ఇక్కడ రెండు వదిలిండు ఫ్యాన్కు, అక్కడ పెడుతుండు అనమాట స్విచ్ బోర్డులకు. ఇంకా స్ప్రింగ్ కూడా కొనుక్కొచ్చినాము, ఒక డబ్బాలు అదే వచ్చింది. అగో స్ప్రింగ్ అగో అక్కడ ఉంది చూడండి. ఇంకా ఇది సామాన్లలోనే రాసి కొనుక్కొచ్చినాం అన్నట్టు. ఈ డబ్బా అదే ఇగో ఇళ్ళకైనా వస్తుంది. అమ్మో బాగానే ఉన్నట్టుంది డబ్బా, ఇనుప డబ్బా బాగానే ఉంది.
పనున్న తన మమ్మల్ని గుంజుమంటుండు. మా బుడ్డోడు గుంజుండు ఇప్పటిదాకా. బయటకు పోయిండు, ఏడు ఉండ తాను ఉండాడు, ఎక్కడనో పోయిండు. తిన్నా కరెంట్ అతను కూడా తిన్నాడు.
ఇవి
ఇక టైల్స్ వాళ్ళు టైల్స్ వేస్తురు, అది కొంచెం వేసి తింటారంట. ఇగో ఇవి తడికేసి అక్కడిక్కడ పోకుండా తడికేసిరు వేస్తారు.
టాపే.
ఎంతవరకు అయి టాపియాలా? ఇక ఇలా చుట్టూ తిరుగుకుంటా ఈ పని ఆ పని చేయాలన్నమాట.
అక్క ఏ పని చేయదు ఊకే.
ఓకే, ఇప్పుడు టాప్ ఓవర్ అందించిరు, టాప్ ఓవర్ అందించిరు.
ఆడ ఉన్నావు అని ఇచ్చిన.
మరి అది కూడా ముందంత పిల్ల ముంత కాసరా తెలుసా? చిన్నపిల్లలు కూడా ఏదైనా పని చేసి ఏర్పడదు.
వద్దులేక ఇంకోసారి.
ఇంకోసారి ఇయ్య నేను చెప్తున్నా,
వద్దులే, ఇయ్యనని ముఖం మీద చెప్పు అంతే.
ఇయ్యనని ముఖం మీదనే చెప్తున్నా తెలుసా? అన్ని టైల్స్ అవి ఇవి అందియమంటాడు, మళ్ళానేమో అందియలేదని అంటాడు. చూడండి ఎట్లా చేస్తుండో, గొడవ పడుతుండు ఇప్పుడు.
వద్దు వద్దులేక, నువ్వు టైల్స్ ఇయ్యకు ఇయ్యకు. మొత్తం పొద్దు నుంచి నేను తీసుకుంటున్నా టైల్స్.
చిన్న చిన్న అందియలే నేను.
ఏడా ఇచ్చినా ఊకే ఆ టాప్ ఒకటి అది ఇచ్చినావు అంతే.
ఇది కూడా దగ్గరికి నూకినా, దగ్గర నూకి అక్కడ 2-3 గంపలు పోసినావు. ఇగో ఈడ యూసా పెట్టి పోయిండు
యూస పైన పోయిండు.
పైన పోయి తింటానా? ఏం పొట్లాలు తెచ్చుకురు?
కురుకురి.
కురికిరి. ఏం కూర?
ఏమో పప్పు పప్పు ఒకటే.
అక్కడే వచ్చిందనమాట కరెంట్ అతను. టైల్స్ వాళ్ళు ఏమో ఇద్దరు వచ్చిర్రు ఇవాళ. తిన్నాడు కరెంట్ అతను డబ్బా. కొత్తిమీరలు తెచ్చుకున్నట్టుండి ఇవాళ, అవే కనిపించినాయి. మరి కొంచెం మామిడికాయతో కూడేసి ఇచ్చిన. 4 డబ్బాలు ఉన్నాయి, 5 ఉన్నాయి వీటితో. మొత్తం 15 డబ్బాలు చూసుకోవాలి. 6 7 8 9 10 11 12 13 14 15 15 ఉన్నాయి. మా ఆయన అయితే మరీ మరీ ఫోన్ చేస్తుండు, చూసుకో డబ్బాలు చూసుకో అని. ఎక్కడ పోకుండా కరెంట్ అతన్నే చూసుకో అని చెప్తుండు. సరే అని చెప్పిన. జర కనిపించకపోయినా కూడా కెమెరా ఉంది, మీకు కూడా తెలుసు కదా, కొంతమంది తెలిసే ఉండొచ్చు. అందులో చూసి అడుగుతాడు అనమాట, ఏం కనిపిస్తలేవు ఎక్కడ పోయినావు అని. అట్లా ఉంటుంది. నేను కూడా ఇప్పుడే తిన్నా, తిని వచ్చేసిన అతనితో పాటే. ఎలివేషన్ టైల్స్ ఇంతవరకు వేసి పోయిండ్రు తినటానికి. ఇంకా తడకేసుకొని వేస్తారు. స్టూల్ పెద్దది ఉంది కానీ కరెంట్ అతను వేసుకుంటున్నా అన్నట్టు, ఇద్దరికి పని చేయదు కదా. ఇగో ఇది ఉంది స్టూల్, అందుకే ఇతనికి ఇచ్చేసిన. పూరా ఖతం కరే
करे करे.
వైర్ వైర్
हाँ.
कल आता नहीं आ रहा नहीं आ रहा?
नहीं आता, नहीं आता.
हाँ? नहीं आता।
ఆజ్ ఫినిష్ ఫినిష్ అయ్యి
ఫినిష్.
ఫినిష్. తెలుగు ముక్క ఒక్కటి రాదు ఇతనికి. వస్తుందా తెలుగు నీకు? ఆ? రాదా? మా ఆయన అందరిని ఇందులో తీసుకొస్తాడు, చూసుకో అంటాడు. వాళ్ళు చేస్తుంటే పని చూడు అంటాడు. ఏం చెప్పనీకి రాదు నాకు, ఇది చెప్పనీకి రాదు, అది చెప్పనీకి రాదు. అది ఇక మా ఆయనకు ఫోన్ చేసి మళ్ళీ అది చెప్పి అది చెప్పేసరికి అయిపోతుంది. అంత ఉంటుంది అనమాట ఇంది మే పనులతో నాకు. గ్లీజర్ బయటనే ఇస్తున్నాము, కొనుక్కొచ్చినాం కూడా. అది ఇంట్లో అయితే కొంచెం దగడు ఉంటుంది కదా, ఏమవుతుందేమో అని, అందుకే బయట ఇప్పించినాం అనమాట కనెక్షన్. మంది పనులల్లో ఇల్లు కట్టినప్పటి నుంచి కరెంట్ అతనే పిలిచినప్పుడల్లా వచ్చిండు మా దగ్గరికి. మొదటి నుంచి మాట్లాడితే వచ్చింది పిలిచినప్పుడల్లా అంటే ఇంతమంది పనిలా ఇతను ఒక్కడే నాకు తెలిసి ఇప్పటి వరకు. ఎవ్వరు చూడు దెంకపోడు, ఫోన్ లేపకపోడు, మేస్త్రితో సహా. కరెంటు పని ఒక్కటే ఒక్కడు చేసిండు మా ఇంట్లో. ఏ పని అయినా మోసం చేసిర్రు మమ్మల్ని, దెబ్బేసిర్రు. ఇతని గుత్తకిచ్చేసినాము. పైపులు వేసిన నాటి నుంచి ఎప్పుడు అవసరమో అప్పుడు కూడా చిన్న చిన్న పైపులు కూడా మర్చిపోయినా కూడా పెట్టించిన అనమాట. హాల్ సీలింగ్తో సహా లైట్లు ఈడ హాల్ అని చెప్పినాం కదా, ఆ లైట్ల గుత్తతో సహా మాట్లాడినాము. 9,000 అన్ని పనులు చేస్తా అని చెప్పిండు. మొత్తం ఎలక్ట్రీషియన్కి సంబంధించిన A to Z earthing అంతా కూడా మొత్తం ఇక ఏమేమిటి అనుకుంటారో అవన్నీ పెట్టిస్తున్నాము ఇతనితోనే. అతను ఒక్కడే పని చేసిందంటే నాకు తెలిసింది నిజమే చెప్తున్నా. ఎవ్వరు చూడు ప్లంబర్ అతను కూడా ఇద్దరు చేసిరు పని. ఒకడైతే దెబ్బేసిపోయిండు, ఖరాబ్ చేసిండు మొత్తం బాత్రూమ్ పని. ఆ పైపులు వరవడము, ఇంట్లో కూడా చెత్త చెత్త కచరా కచరా అవన్నీ తీపిచ్చేదా కూకోలే నేనైతే మా ఆయనకి చెప్పి. మళ్ళీ మేస్త్రీలు ఇద్దరు, ప్లంబర్లు ఇద్దరు, ఎలక్ట్రీషియన్ ఒక్కడే, ఇంతమంది పనులల్లా. సెల్ఫ్లు వేసిర్రు ఇప్పటిదాకా కిచెన్లో ఇవన్నీ వేసి నేను చెప్పేసి.
पागल हो गया है, टेंशन टेंशन हो गया है।
ఇక వాళ్ళు వైర్ బయట కూడా గుంజిండు ఐలరని.
क्या करना भैया।
ఇవాళ ఖాళీ ఐలరు గుంజుడే. సున్నమంతా వేసినాక అంటే పెయింటింగ్ వేసినాక కట్కలు బుగ్గలు ఫ్యాన్లు గీసుటి గీసుటి అని పెట్టేసేయాలన్నమాట. ఇవాళ పని ఇంతే అని చెప్తున్నా. ఇంకో సెల్ఫుల సైజులు చూసుకుంటే కట్ చేస్తారు.
हाँ इधर इधर,
ఇదంతా కచ్చరా, మళ్ళా మామూలు కచ్చరా కాదు, తీసినా కొద్దిగా వెళ్తుంది కచ్చరా కుండి.
अरे इधर है बाबू।
ఎత్తిపోసి ఎత్తిపోసి మాకు శాతం అయితలేదు. ఇక మా బుడ్డోడు అందిస్తుండ అవి ఇవి, నేను కూడా అందిస్తున్నా. ఒకడే వచ్చింది కదా మా ఇంటి కోసం ఇక చేసేదని. ఎంతమంది ఎక్కువ వస్తే అన్ని పైసలు ఎక్కువ నన్ను అడిగితే పని వాళ్ళతోని. పత్తరా ఇదర్.
పని కరెంట్ అతను చేసిపోయిండు ఇప్పటిదాకా. ఇదంతా గుంజిపోయిండు, లైన్లు మొత్తం, బంగ్లా మొత్తం గుంజిపోయిండు. వీళ్ళేమో సెల్ఫ్ వేస్తారు ఇప్పుడు. అడా పరవట్టింది బండ, కొంచెం ఏమన్నా రుద్దండి.
ఏం పర్లా?
క్రాక్, ఆడ క్రాక్ వచ్చింది కొంచెం. ఇగో ఈడ, ఇగో ఈడ క్రాక్. ఎందుకు ఇట్లా వచ్చింది? ఇగో.
కిరాకు ఉంటుంది అక్క బండ. బాగుంటుంది తర్వాత.
ఏమేస్తారు? ఏమేస్తారు?
సిమెంట్ ఉంది కదా, సిమెంట్.
జర స్లోప్ అనిపిస్తుంది ఈడ, దిగబడేట్టు అనిపిస్తుంది.
ఎందుకు కనిపిస్తుంది? ఆడ కిరాకు ఉంటే ఆడ దిగబడుతుంది.
ఏమో మరి. రెండు బండలు వేయించుకొచ్చినాము, 4,500. ర్యాంప్కు తక్కువ పడ్డది.
అరే హువా.
ఇంట్లో సెల్ఫ్లలో అన్ని ర్యాంప్ కూడా తెప్పించినాం అన్నట్టు. ఏ దాలో, ఇద్దరు దాలో. లైటే రాలేదు ఎందుకో ఏమో. దినామేమొస్తుంది 6 కాకముందుకే.
900 रुपये।
900, 800 బోల్నా సార్.
इधर दिखाता पहले, इनको तो बंडल।
అబ్బా, बहुत హుషారాయి. అయితే 300. చూసుకుంటారా వీళ్ళు? బండలు చూసుకుంటారు మేరా. ఒకటి నీలి రంగుది, ఒకటేమో నేను నిన్న మొన్నటిది. ఓ అమ్మో, అంటుకోతుంది. ఆనొచ్చింది ఇప్పటిదాకా.
नहीं, ये पहले रख दो।
हाँ, तो ये पहले ही आता है, ये बाद में आता।
नहीं, फिर ये ऊपर आ गया, मुश्किल हो जाता बोल के।
नहीं, ये पहले ही आता है, ये जरा धक्का मारो।
आगे देख रहा। इधर से।
అంటుకోపోతుంది ఇది.
सामने दो।
ఇది ఎక్కువ ధర.
ఇదెంత?
ఇది ర్యాంప్ కోసం. ఏ కింద వేయాలా? చెప్పు వీళ్ళకు. ఆ? అయ్యో, తుటుగయ్య మెల్లగా. అయ్యో, పగిలిపోదా? తుటుగయ్య, అల్లు, అల్లు దాలో.
कहाँ टूट गया?
అల్లు దాలో. తడేలు మన ఎత్తేస్తారు. అగో, ఓ బాబ్రే. 4,000 అయినాయి బిల్లు. ఇస్తామని చెప్పినాం, ఇప్పుడే ఇచ్చేస్తున్నాం. ఆయన ఇచ్చేయమని చెప్పి.
चिल्लर नहीं है?
नहीं.
मेरे पास चिल्लर नहीं है।
ఫోన్ పే.
फोन पे करो।
फोन पे करना?
हाँ, 200। सार नंबर मालूम है?
वो सेठ को करा देता अभी, मेरे मोबाइल में रिचार्ज नहीं है।